హాయ్ ఫ్రెండ్స్, టేస్టీగా దోసకాయ జ్యూస్ అండి. ఇది ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. దీనికి ఉడికించుకున్న సేమియాని ఇలా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత నానబెట్టుకున్న సబ్జా అలాగే దోసకాయని తీసుకొని ఇలా కట్ చేసేసి లోపల గింజలు ఉంటాయి కదండి, అవంతా సపరేట్ చేసుకొని మీకు కావాలంటే అది కూడా వడగట్టి తీసుకోవచ్చండి. ఆ గింజల్లో ఉన్న రసం అంతా వడగట్టి తీసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా అంతా తీసేసి లోపల ఉన్న గుజ్జునంతా ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. మొత్తం నీట్గా తీసుకునేసి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా మొత్తము మిక్సీ జార్లో వేసేసి అందులో మీకు టేస్ట్కి తగినంత షుగరు, అలాగే ఐస్ క్యూబ్స్, దాంతోపాటు ఒక 2 స్పూన్ల వెన్నెల ఐస్ క్రీమ్ అండి. వెన్నెలనే కాదు, మీకు ఏ ఐస్ క్రీమ్ ఉంటే అది తీసుకోవచ్చు. నేనైతే వెన్నెల తీసుకున్నాను. ఇలా వేసేసి మిక్సీ పట్టి ఇలా పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మనకు జ్యూస్ రెడీ అయిపోతుంది కదా, ఇలా జ్యూస్ తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే మనము ఆల్రెడీ కరబూజలో గుజ్జు తీసుకున్నాం కదండి, అవి పడేయకుండా ఇలా పెట్టి అందులో కొద్దిగా జ్యూస్ వేసి అందులోనే ఒక 3 స్పూన్ల సేమియా వేసుకొని దాంతోపాటు మనం నానబెట్టుకున్న సబ్జా కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకొని అందులో ఒక స్పూన్ వెన్నెల ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా పైన వేసేసి అందులో కొన్ని కట్ చేసుకున్న బాదము ముంతమాడి పప్పుతో ఇలా వేసుకోవాలండి. తర్వాత నేను పైన హనీ వేసుకున్నానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. టేస్టీగా దోసకాయ జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇలా ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి. ఐస్ క్రీమ్ తింటూ జ్యూస్ తాగుతూ ఎంజాయ్ చేస్తారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.